వాడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడు అంటాం. అలాగే భార్య మోసం చేసింది, లేకపోతే పిల్లలు మోసం చేశారు, అన్నదమ్ములు మోసం చేశారు అంటారు. దీనికి తప్పు ఎవరు తెలుసండి? వీళ్ళందరూ మోసం చేయడానికి కారణం మనమే. మనమే తప్పు అంటాం, మనదే. కారణం ఏంటంటే ఫస్ట్ మనం నమ్మడం వల్లే వాడు మోసం చేయగలుగుతాడు. భార్య నేను ఆమె పేరుని ఆస్తి అంతస్తుని రాసినప్పుడు వాళ్ళు తప్పు చేయగలరు. వాడు రాస్తున్నా కాబట్టి వాళ్ళు మోసం చేయగలుగుతారు. అలాగే ఫ్రెండ్ నువ్వు నమ్మి వాళ్ళకి డబ్బు అన్నీ ఇస్తావు కాబట్టి అప్పులు సప్పులు వాడు మోసం చేస్తాడు. అలాగే పిల్లలు కానీ ఎవరైనా నువ్వు నమ్మడం వల్లే ఫస్ట్ నీవే నీదే తప్పు, మనదే తప్పు. అంటే ఏదంటే మనదే తప్పు. మనం నమ్మడం వల్ల అవతలవాడు మోసం చేస్తాడు. మన బలహీనతే అవతలవాడు మోసం చేస్తాడు. మనం ఏ బీ కేర్ఫుల్గా ఉన్నామంటే ఎవడు మోసం చేయడు, ఎవడు చేయడానికి లేదు. మనం ఎటో చూసుకుని ఏదో ఆలోచన మీద ఉంటే మన జోబు ఇంకోటి కొట్టుకుపోతాం. మనం చుట్టూ చూసుకుని మనం జాగ్రత్తగా ఉంటే ఎవడు మన జోబు కొట్టడు. Thank you, thank you, thank you.